పేద ప్రజల సంక్షేమం కొరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో తోడ్పడుతుందని nandyal MP doctor Byreddy Sabari అన్నారు. కల్లూరులోని ఎంపీ నివాసంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ, చాలా మంది నిరుపేదలు హాస్పిటల్ పాలై ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏ కుటుంబంలో కష్టం ఎదురైతే ఆ కుటుంబానికి పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. గోస్పాడు మండలం ఒంటెలగల గ్రామం గాండ్ల మణిచందుకు 8,00,313 రూపాయలు, రుద్రవరం మండలం నర్సాపురం గ్రామానికి చెందిన మెహబూబ్కి 41,048 రూపాయలు, కొత్తపల్లి మండలం ఎం రఘురాముడికి 91,572, పగిడ్యాల సత్యనారాయణ రెడ్డికి 87,226, రుద్రవరం టి గుర్రప్పకు 4,05,189, పాములపాడు మండలం చెల్లెమిల్లి గ్రామం టి వెంకట్రామిరెడ్డికి 1,43,502, కొత్తపల్లి మండలం గువ్వలకుంట్ల గ్రామం గంధం మహేశ్వరికి 1,06,874 రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరు చేయించి బాధితులకు చెక్కులు అందించామని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వివరించారు.